ఈ రోజు అభివృద్ధిలోకి వచ్చిందంటే, ఈ రోజు రాజ్య అధికారంలోకి వచ్చిందంటే ఆయన తిట్టిన వాళ్ళందరినీ కూడా ఆయన కలుపుకోవడం వల్లే.
Right right.
అదేం చెడ్డతనం ఏం కాదు, వాళ్ళందరూ గెలిచారు, మంత్రులయ్యారు.
రాజకీయాల్లో పరిస్థితులను బట్టి శత్రువులు మిత్రులు మారిపోతారనేది ఒక ఫైనల్ పాయింట్ అయితే చెప్పారు. అరుణ్ గారు ప్లీజ్ కంటిన్యూ. ఇందాక మీరు అవకాశం అడిగారు, ప్లీజ్ కంటిన్యూ. అలాగే వేణుగోపాల్ గారు కూడా ఒకటే ప్రశ్నిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేదు ఏమీ చేయలేదని ప్రశ్నిస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. ఏమీ చేయనప్పుడు ఎందుకు ఇంతమంది కలిసి వెళ్ళడం? ఆన్సర్ ఏమంటారు?
సార్, ఢిల్లీ వెళ్లారు నిధుల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి వేణుగోపాల్ అన్న గారు ఒక మాట మాట్లాడారు. దానికి సంబంధించి ఇప్పుడు కాదు, నేను గతంలో కూడా చాలా సార్లు ప్రస్తావించున్నాను చాలా డిబేట్ లో, మళ్ళీ ఇప్పుడు ఇంకోసారి ప్రస్తావిస్తున్నాను. 5 ఏళ్లలో ఇప్పటి వరకు చేయని పనులు, పెండింగ్ లో ఉన్న పనులు చివరి నెలలో కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి అవి నిజంగా ప్రజల కోసం ఖర్చు పెట్టడానికా, లేదంటే బినామీల ఖాతాలకు మళ్లించుకొని ఎలక్షన్ డబ్బులుగా ఖర్చు పెట్టడానికా? రెండో అంశం, ఎప్పుడు స్టేట్ లో సిబిఐ అవినాష్ రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఎప్పుడైతే సిబిఐ రాష్ట్రంలోకి ఎంటర్ అవుతుందో అప్పుడే రాష్ట్ర ప్రయోజనాల కోసం ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో ఎంటర్ అవుతారు. ఇది యాదృచ్ఛికమా, ప్లాన్ పరంగా జరుగుతుందా, తప్పనిసరి అవుతుందా ఆయనకి? ఇది రాష్ట్ర ప్రజలకు చాలా మందికి ఉన్న సందేహం. ఇవి రెండు మాకు ఆన్సర్ కావాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదని ఎవరన్నారు? చాలా చేశారు ఆయన. రాష్ట్రాల నియోజకవర్గానికి వచ్చి దాదాపుగా 30,000 నుంచి 1,00,000 ఓట్ల వరకు దొంగోట్లు ఎంటర్ చేశారు. అది అందరికీ తెలుసు. రేపు పొద్దున మా ఓట్లు సపరేట్ గా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటున్నారు కాబట్టి ఆ ఓట్లను తీసుకొచ్చి ఎలక్షన్కి వెళ్తారు. ఆ విషయం మా అందరికీ తెలుసు. అలాగే ఇంటింటికి కాపలా కాసి ఎవరు మన పార్టీ, ఎవరు పక్క పార్టీ, ఏ ఓటు ఎటెళ్ళిద్ది, ఎవరి డేటా ఏంటి అని క్యాలిక్యులేట్ చేసేయడానికి వాలంటీర్ వ్యవస్థను ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఎంటర్ చేసుకున్నారు. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. అలాగే ఏ శాఖలో చూసుకున్న ప్రభుత్వ రంగ సంస్థల్లో కానివ్వండి, రాష్ట్రంలో ప్రజలకు సంబంధించిన ప్రతి అంశంలో కూడా రెడ్డి సామాజిక వర్గాన్ని అగ్ర పదవుల్లో అగ్రస్థానాల్లో నించోబెట్టి మొత్తాన్ని వాళ్ళ కనుసన్నల్లో పెట్టుకున్నాడు వాళ్ళ రాష్ట్రం మొత్తాన్ని. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. ఆల్రెడీ పంచాయతీరాజ్ వ్యవస్థ ఉంటే దానికి సంబంధించి ప్రతి సంవత్సరం కేంద్రం నుంచి ఆర్టికల్ 70 ప్రకారం నిధులు కేటాయిస్తూ ఉంటారైతే ఆ నిధుల్ని ప్రజలకు ఉపయోగించాల్సిన పరిస్థితుల్లో కేవలం సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి, సమాంతర వ్యవస్థను తీసుకొచ్చి సచివాలయాలు పెట్టుకొని అంతా వాళ్ళ లోకల్ నాయకులు ఇష్టారీతిగా చేసుకుంటూ కేంద్రం ఇచ్చే నిధులను కూడా ఎందుకు ఖర్చు పెట్టారు, ఎక్కడ ఖర్చు పెట్టారు కనీసం లెక్క కూడా చెప్పని పరిస్థితుల్లో అప్పులు చేసేసి ఉన్న ఆస్తులను కాజేసి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినవే. ఇవన్నీ ఎక్కడ ప్రజలు ప్రశ్నించి రేపొద్దున మళ్ళీ ఓట్లు వేరే పార్టీకి వేస్తారు అని చెప్పేసి ప్రజల యొక్క ఆస్తులను కూడా ఇవాళ వాళ్ళ చేతుల్లో పెట్టుకుని వాళ్ళ బొమ్మలు వేసుకుని ఒరిజినల్స్ నా దగ్గర ఉంటాయి, నీకు డూప్లికేట్ మాత్రమే ఇస్తానని చెప్పేసి చెప్తున్నారు. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అప్పులన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినవే. ఇప్పటికీ గంజాయి రాష్ట్రంలో ఏర్లై పారుతుందంటే ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనుచరులకు అనుసరణలో జరుగుతున్నాయి. పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ పెడితే కంప్లైంట్ తీసుకోరు. వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకుడు ఫోన్ కాల్ వస్తుంది, వెంటనే వాడు బయటకు వచ్చేస్తాడు, మేము పట్టించిన సేపు ఉన్నాడు అక్కడ వాడు. ఇట్లాంటి పరిస్థితులు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన చేయలేదని ఎవరు అనలా. కానీ ఏం చేయలేదని మేము అడుగుతున్నాము అంటే గతంలో మీరు 2019లో హామీలు ఏమి ఇచ్చారో వాటిని మాత్రం మేము ఒకసారి రీకాల్ చేస్తున్నాం. సిపిఎస్ రద్దు అన్నారు, చేశారా చేయలేదా? దీనికి ఆన్సర్ స్ట్రైట్ గా సే ఎస్ఆర్ నో రెండే చెప్పండి. అలాగే మెగా డిఎస్సి ఇప్పటి వరకు రిలీజ్ చేశారా చేయలేదా? Yes or no. అలాగే ఎవ్రీ ఇయర్ జనవరిలో జాబ్ క్యాలెండర్ 1,00,000 ఉద్యోగాలతో రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఒక్క సంవత్సరం అయినా జనవరి కాదు, కనీసం సంవత్సరం అంతా వదిలేసి డిసెంబర్ లో అయినా సరే 1 లక్ష ఉద్యోగాలతో ఒక్క క్యాలెండర్ వచ్చిందా? Say yes or no. అలాగే మద్య నిషేధం చేసిన తర్వాతే నేను ఎలక్షన్కి వస్తాను 2024కి, అట్లీస్ట్ బార్లకు పరిమితం చేసిన తర్వాతే నేను ఎలక్షన్కి వస్తాను అన్నాడు. కానీ ఇవాళ చిన్న చిన్న పల్లెటూరుల్లో కూడా మద్యం దొరికే పరిస్థితి ఈ రాష్ట్ర గవర్నమెంట్ లో ఉంది. మీరు రద్దు చేశారా? Say yes or no. అలాగే పోలవరం కడతా అన్నారు, ఇప్పటి వరకు కట్టారా? Say yes or no. ప్రత్యేక హోదా తెస్తా అన్నారు, తెచ్చారా? Say yes or no. రాజధాని ఎక్కడుందో తెలియని పరిస్థితుల్లో ఆఖరికి స్టాండప్ కమెడియన్స్ కూడా మన మీద కామెడీ చేసే పరిస్థితికి ఈ రాష్ట్ర క్రెడిబిలిటీ, ఈ ముఖ్యమంత్రి క్రెడిబిలిటీ పడిపోయింది. రాజధాని పూర్తి చేశారా చెయ్యలేదా? Say yes or no. వీటన్నింటి గురించి మాత్రం మేము క్వశ్చన్ చేస్తుంటే ఎంతసేపటికి ఆఖరికి లాస్ట్ అసెంబ్లీ సమావేశాలు మొన్న జరిగినాయి, అక్కడ కూడా పోయి మళ్ళీ.